మండల కేంద్రమైన కోసిగిలో డాక్టర్ మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఏడవ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా కోసిగిలోని ప్రాథమిక కేంద్రం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదాలతో ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి పిహెచ్ఎన్ కోటేశ్వరమ్మ మాట్లాడుతూ గ్రామాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రస్తుతం మనం మనమున్న ఈ జనరేషన్ లో అపరిశుభ్రత పెరిగిపోయిందని, పరిశుభ్రత లోపించడం వలన మనం రోగాల బారిన పడుతున్నామని, మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండడం మరియు శుభ్రంగా ఉంచడం అలవాటు చేసుకుంటే రోగాల బారిన పడకుండా ఉండొచ్చని, మనమందరం ఆరోగ్యంగా ఉంటేనే నిండు ఆయుర ఆరోగ్యాలతో జీవితాన్ని గడపవచ్చని, మనం ఆరోగ్యంగా ఉంటేనే అది మనకు మహాభాగ్యమని ఆమె మీడియా ముందు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Manoj Kumar, P H N Koteswaramma, M P H E O Srinivasulu Ellappa, supervisor Ramudu, Jayamma, యూనియన్లు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యమే ఆరోగ్యమే. హెల్త్ is health is. వందేళ్ళు జీవించండి. ఆరోగ్యమే ఆరోగ్యమే. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం. ప్రపంచ ఆరోగ్య దినం ఏప్రిల్ ఏడు. ప్రపంచ ఆరోగ్య దినం ఏప్రిల్ ఏడు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
పిహెచ్ఎన్ మాట్లాడుతున్నా. ఈరోజు ఏప్రిల్ ఏడవ తేదీ కావున ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఈరోజు అం- అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో అందరూ ఆరోగ్యంగా ఉంటూ చుట్టుపక్కల కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యమైన జీవనాన్ని జరపాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఏప్రిల్ ఏడవ తేదీ అనేది ప్రతి ఒక్కరికి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లకు తెలిసి ఆరోగ్యవంతంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాము.